బుల్లితెర సీరియల్ నటి మెరీనా ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమైంది మరీనా. అయితే సినిమాల్లో ఆమెకి అనుకున్నంత ఛాన్స్లు అయితే దక్కలేదు. దాంతో ఆమె బుల్లితెరపైకి అమెరికా అమ్మాయి అనే సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు. ఈ సీరియల్ అప్పట్లో చాలా పాపులర్. ఇక ఈ సీరియల్ ముగిసిన తర్వాత ఆమె సిరిసిరి మువ్వలు అనే సీరియల్లో నటించి తనకంటూ నటిగా మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. అయితే సీరియల్ నటుడు రోహిత్ రోహిత్ గురించి కూడా ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. రోహిత్ అలాగే మెరీనా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. దాదాపు వీరి పెళ్లి జరిగి ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. అయితే వీరిద్దరూ బిగ్ బాస్లో జంటగా ఎంట్రీ ఇచ్చి రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే చాలా కాలంగా పిల్లల కోసం వెయిట్ చేస్తున్న వీరు కొద్ది కాల క్రితమే పేరెంట్స్గా ప్రమోట్ అవుతున్నట్లుగా అభిమానులతో పంచుకున్నారు. ఇక మరీనా బేబీ బంప్కి సంబంధించిన ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అయ్యాయి. అయితే మరీనా ఇప్పుడు పండంటి బిడ్డకి జన్మనిచ్చారు. ఆమెకి ఆడబిడ్డ పుట్టింది. అయితే పాప పుట్టినప్పటికీ ఈ విషయాన్ని వీరు ఇప్పటి వరకు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. అయితే పాప పుట్టి నెల రోజులు కావస్తుంది. అయితే లేటుగా వీరికి పాప పుట్టినట్లు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ విషయం తెలియడంతో వీరి అభిమానులు వీరికి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పండంటి పాప పుట్టిన వీరికి కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.